నమస్తే ఫ్రెండ్స్. మనం ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలి, మన జీవితాన్ని ఎంజాయ్ చేయాలి అంటే గనక మనం ముఖ్యంగా ఈ మారుతున్న వాతావరణానికి మనల్ని మనం అడాప్ట్ చేసుకోవాలి. అంటే మనము ఈ యొక్క స్ట్రెస్ని టాలరేట్ చేయడము, ఎన్విరాన్మెంటల్ చేంజెస్ని టాలరేట్ చేయడము, ఇవన్నీ కూడా మన శరీరానికి అలవాటై ఉండాలి. అంటే మన బాడీ అండ్ మైండ్ రెండూ కూడా వీటిని టాలరేట్ చేసేటువంటి గుణం అనేది ఉండాలి. దీన్ని పెంపొందించుకోవాలి అంటే ముఖ్యంగా మనకు మన ఇమ్యూనిటీ అనేది ఎక్కువగా దోహదపడుతూ ఉంటుంది. సో ఆయుర్వేద అనుసారం చూసుకున్నట్టయితే ఈ ఇమ్యూనిటీ కాన్సెప్ట్స్ గురించి ఎక్కడైతే చెప్పబడిందో అప్పుడు ఆయుర్వేద చికిత్సా పద్ధతుల గురించి చెప్పేటప్పుడు ఈ రోగం యొక్క నివారణ లేదా చికిత్స ఒకటే మనకు ముఖ్యం కాదు. మన యొక్క ఆరోగ్యాన్ని లేదా హెల్త్ని మెయింటైన్ చేసుకోవడం అంటే మన యొక్క ఇమ్యూనిటీని ఎప్పటికప్పుడు పెంచుకోవడం కూడా ముఖ్యమనే ఆయుర్వేద సిద్ధాంతాలలో మనకు చెప్పబడింది. సో శరీరగత బలం ఏదైతే ఉందో ఈ రోగం రాకుండా మనల్ని మనల్ని కాపాడుకునేటువంటి ఈ శరీరగత బలాన్నే మనం ఇమ్యూనిటీగా చెప్పుకోవడం జరుగుతుంది. దీన్నే ఆయుర్వేద అనుసారము వ్యాధి శమత్వంగా చెప్పడం జరిగింది. ఈ వ్యాధి శమత్వం ఏదైతే ఉందో ఇది మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. వ్యాధి శమత్వం ముఖ్యంగా మూడు రకాలుగా ఉంటుంది. మొదటిది మనకు వ్యాయామ శక్తి లేదా ఫిజికల్ స్ట్రెంగ్త్, రెండవది మనోశక్తి లేదా మనకు మెంటల్ స్ట్రెంగ్త్గా చెప్పుకోవచ్చు, మూడవది వ్యాధి క్షమత్వం లేదా ఇమ్యూనిటీగా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క ఈ ఇమ్యూనిటీని బూస్టప్ చేయడానికి కావలసినటువంటి ఆయుర్వేదంలో చెప్పబడినటువంటి డైట్, ఫుడ్, ఎక్సర్సైజెస్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మరియు రసాయనంగా చెప్పబడి ఏదైతే ఇమ్యూని బూస్టర్స్గా మనం చెప్పబడుతుందో ఆ యొక్క హర్బ్స్ మరియు వాటి యొక్క యూసేజ్ గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఆహారం అనేది సీజన్కి అనుగుణంగా తీసుకోవాలి. ఇప్పుడు నడిచే వింటర్ సీజన్కి అనుగుణంగా ఆహారం అనేది ఎప్పుడు తీసుకోవాలి. మొదటగా చూసుకున్నట్టయితే ఈజీలీ డైజెస్టబుల్ ఫుడ్, అంటే తొందరగా డైజెస్ట్ అయ్యేటువంటిది, హార్డ్ కానటువంటిది ఫుడ్, ఫ్రెష్లీ ప్రిపేర్డ్ ఫుడ్ తీసుకోవడం ద్వారా మనకు తొందరగా డైజెషన్ అవుతుంది. ఆ యొక్క డైజెషన్ ఇబ్బందులు కూడా ఏవైతే వింటర్ సీజన్లో మనం ఫేస్ చేస్తుంటామో అవన్నీ కూడా తగ్గుముఖం పట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా ఘీ అండ్ ఆయిల్ అప్లికేషన్ ఈ డ్రైనెస్ని కంట్రోల్ చేయడానికి మనకు ఆహారంలో ఘీ మరియు ఆయిల్ వాడుక వాడకం ద్వారా కూడా ఈ డ్రైనెస్ని మనం కంబాట్ చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. ఇంకా రెగ్యులర్ డైట్లో మనకు ముఖ్యంగా ఈ మిరియాలు, పిప్పళ్ళు, అల్లం, ఈ శుంఠి వీటి ఈ యొక్క కాంబినేషన్స్ ఎక్కువగా రెగ్యులర్ డైట్లో తీసుకోవడం ద్వారా కూడా ఈ చలికాలంలో ముఖ్యంగా మనకు కఫ వృద్ధి ఏదైతే జరుగుతుందో అది తగ్గించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ముఖ్యంగా షడ్ రసోపేతమైన ఆహారం అంటే సిక్స్ టేస్ట్స్ అన్నీ కలిపినటువంటి ఆహారం తీసుకోవడం ద్వారా కూడా ఈ యొక్క సిమ్టమ్స్ని మనం రెడ్యూస్ చేసుకోవచ్చు. రెగ్యులర్ ఎక్సర్సైజ్, యోగా, ప్రాణాయామ ఈ వీటిని మనం అలవాటు చేసుకోవడం ద్వారా కూడా ఈ యొక్క ఇమ్యూన్ సిస్టమ్ అనేది బూస్టప్ చేసుకోవచ్చు. Regular usage of curry leaves and మెంతి అంటే మన కరివేపాకు, మెంతి ఆకులు ఇవి రెండింటిని మనం ఎక్కువగా వాడుకోవడము, అల్లం మరియు పసుపు వీటిని డైట్లో చేర్చుకోవడం, కూరగాయల్లో బూడిది గుమ్మడికాయ మరియు కాకరకాయ ఇవి రెండింటిని ఎక్కువగా తీసుకోవడము, సోంపు, నల్ల జీలకర్ర ఈ రెండింటిని ఎక్కువగా వాడుకోవడం, ఈ చెప్పినటువంటివన్నీ కూడా మన డైట్లో విరివిగా వాడుకోవడం ద్వారా కూడా ఇమ్యూన్ సిస్టమ్ అనేది బూస్టప్ అవుతూ ఉంటుంది. ఇకపోతే రసాయనంగా చెప్పబడినటువంటి ఉసిరి, ఎష్టిమధు, అశ్వగంధ, శతావరి వీటన్నిటినీ కూడా మనము ట్యాబ్లెట్ ఫామ్ are కషాయం ఫామ్లో లేదా పౌడర్ ఫామ్లో రెగ్యులర్గా యూజ్ చేయడం ద్వారా ఇమ్యూన్ సిస్టమ్ అనేది బూస్ట్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైతే కషాయము వాడాలి అనుకుంటున్నారో వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆ పౌడర్ని తీసుకొని టూ హండ్రెడ్ ఎంఎల్ ఆఫ్ వాటర్లో ఆ పౌడర్ని యాడ్ చేసుకొని వన్ ఫోర్త్ అంటే మనకు పావు కప్పు మిగిలే వరకు కూడా దాన్ని కషాయంలాగా కాచుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు రెగ్యులర్గా ఉదయాన్నే తీసుకోవడం ద్వారా ఈ యొక్క హెర్బ్స్ అనేవి మీకు రసాయనంగా ఎక్కువగా పనిచేస్తూ ఉంటాయి. మరియు మా క్లినిక్లో మేము ప్రిపేర్ చేసినటువంటి ఈ అశ్వగంధ, శతావరి, ఎష్టిమధు, ఉసిరి ఇటువంటి క్యాప్సూల్, సింగిల్ హెర్బ్ క్యాప్సూల్స్ ఏవైతే ఉన్నాయో అవి మా దగ్గర ఒక సిక్స్టీ ట్యాబ్లెట్స్ రూపంలో ప్యాక్లో దొరుకుతున్నాయి. ఇవి కనుక మీకు కావాలి, తెప్పించుకోవాలి అనుకుంటే మా స్టాఫ్ని మీరు కాంటాక్ట్ అయ్యి వీటిని కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. పౌడర్ ఫామ్ ఇష్టపడని వాళ్ళు, క్యాప్సూల్ ఫామ్ ఇష్టపడే వాళ్ళు వీటిని daily morning and evening one one capsule తీసుకోవడం ద్వారా కూడా మీ యొక్క ఇమ్యూనిటీ ఎక్కువగా బూస్ట్ అవుతూ ఉంటుంది. ఎవరికైతే పౌడర్ ఫామ్ కావాలో మా దగ్గర పౌడర్ ఫామ్ కూడా డైరెక్ట్గా అవైలబుల్ ఉంది, వాటిని కూడా మీరు తెప్పించుకోవచ్చు. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వింటర్ సీజన్లో ఇమ్యూన్ ఇమ్యూన్ సిస్టమ్ గురించిన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక తప్పక మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.